టాలీవుడ్ మాస్ యాక్షన్ డైరెక్టర్స్ లో బోయపాటి శ్రీను ఒకరు. అలాంటి బోయపాటి శ్రీను సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఒక మాస్ సినిమా చేయాలని అనుకున్నారు. ఊర మాస్ డైరెక్టర్ తో మహేష్ బాబు సినిమానా? ఇది సాధ్యమయ్యే పనేనా అని అనుకోవచ్చు. అయితే ఫిలిం నగర్ నుంచి వస్తున్న వార్తల ప్రకారం మహేష్ బాబుని వైట్ అండ్ వైట్ డ్రెస్ లో పెట్టి పక్కా ఊర మాస్ సినిమా ఒకటి చేయాలని కొన్నాళ్లుగా బోయపాటి శ్రీను ట్రై చేస్తున్నాడని తెలుస్తోంది. ఫ్యూచర్ లో మహేష్ బాబుతో బోయపాటి సినిమా చేస్తాడా లేదా అన్నది తెలియదు కానీ డైరెక్టర్ మాత్రం సూపర్ స్టార్ తో సినిమా ఆశ వదులుకోవట్లేదని మాత్రం తెలుస్తోంది. అయితే సూపర్ స్టార్ ఫ్యాన్స్ కూడా బోయపాటి శ్రీను సినిమాలో మహేష్ బాబు అనగానే ఆహా ఆ ఊహ ఎంత బాగుందో అన్నట్లుగా ఫీల్ అవుతున్నారు. మరి బోయపాటికి ఏమాత్రం లక్ ఫేవర్ చేసినా మహేష్ బాబుతో సినిమా పడే ఛాన్స్ అయితే ఉంటుంది. అయితే బోయపాటి శ్రీనుతో మహేష్ బాబు సినిమా ఇక మీదట సాధ్యం కాదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజమౌళి సినిమాతో మహేష్ బాబు ఇంటర్నేషనల్ స్టార్ గా క్రేజ్ తెచ్చుకోబోతున్నాడు. సో జక్కన్నతో తీశాక మళ్ళీ అదే రక్తపాతం సినిమాలు చేస్తాడని చెప్పలేం. మహేష్ బాబుని ఎగ్జైట్ చేసే కథ రాసుకుంటే అది కూడా పాన్ ఇండియా అప్పీల్ ఉంటుందని అనిపిస్తే మాత్రం బోయపాటికి మహేష్ బాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అయితే జక్కన్న సినిమా కోసం మహేష్ బాబు దాదాపు 3 ఏళ్ల టైం అయితే ఇచ్చాడు. నెక్స్ట్ సినిమా ఎవరితో అన్నది క్లారిటీ లేదు. బోయపాటి శ్రీను మాత్రం తెలుగు ఆడియన్స్ మిస్ అవుతున్న కల్ట్ మాస్ సినిమాలు చేస్తూ తన ఫ్యాన్స్ ను అలరింపజేస్తున్నాడు. మరి వీళ్ళిద్దరి కాంబోలో సినిమా వస్తుందా, వస్తే అది ఓరమా సినిమా అవుతుందా, మనం చూడాలి.